మన Daily dairy farm news channel ఎంతగా ఆదరిస్తున్నాం, మీ అందరూ కూడా ధన్యవాదాలండి. మనం ప్రజెంట్ ఆంధ్రాలో రాజమండ్రి దగ్గర నందిని డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. నందిని డైరీ ఫామ్ లో ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయని అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఒకసారి అన్న అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఒకసారి మీ ఫామ్ పేరు, లొకేషన్ ఒకసారి చెప్పండి అన్న.
నా ఫామ్ పేరు వచ్చేసి నందిని డైరీ ఫామ్ అన్న. నా పేరు వచ్చేసి దుర్గా ప్రసాద్.
ఓకే అన్న.
నాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట, రామవరం సొంత విలేజ్ వచ్చేసి నాది.
ఓకే అన్న.
నా దగ్గర 365 రోజులు కూడా ఈ సెకండ్ క్వాలిటీ అనేవి, అది స్మాల్ సైజు. ఇది యాక్ట్ చేసిన అంతా కూడా బాడీ అంతా కూడా మన పుంగనూరు ఆవంత సైజే ఉంటుంది సార్. కరెక్ట్గా ఇంకా 3 ఫీట్ ఉంటుందండి.
3 అడుగులు ఉంటుందన్న.
3 అడుగులు ఉంటుంది సార్ కరెక్ట్గాను.
ఓకే అన్న.
ఇప్పుడు 9 మంత్ ప్రెగ్నెన్సీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకో 10 డేస్లో ఇది డెలివరీ అవ్వడానికి రెడీగా ఉంది సార్.
10 డేస్లో అవుద్దన్న.
ఇంకా 10 డేస్లో. ఇంకా కాలితే ఇలా రండి, కాలితే బోధులో చెయ్యట్టినా సరే ఎవరైనా మాట్లాడదు.
ఓకే అన్న. చాలా కుదురు.
చాలా నెమ్మది అండి. ఇది సెకండ్ లాక్టేషన్ సార్. ఇది మిల్క్ వచ్చి పొద్దున్న లీటర్న్నర, సాయంత్రం లీటర్న్నర పాలు ఇస్తుంది.
ఓకే అన్న.
హై మిల్కింగ్ ఉంటుంది సార్ మిల్క్ పర్పస్లోనే అవుతుంది సార్.
3 లీటర్లు అయితే రోజు మీద అవుతుందన్న.
తర్వాత వచ్చేసి వీళ్ళకి కొద్ది ఈ పాలు ఆ పాలు ఒరిజినల్ పాలకి కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది అనుకుంటారు, కానీ పాలు పర్పస్లో రెండు ఈక్వల్ ఒకలాగా ఉంటాయి సార్.
ఓకే. పుంగనూరు ఇవి కూడా సేమ్ ఒకలాగా ఉంటాయి.
పుంగనూరు రెండు ఒకలాగే ఉంటాయి.
ఓకే అన్న.
తర్వాత వచ్చేసి ఓన్లీ వీళ్ళ బాడీ వీటి సైజు కొద్దిగా డిఫరెంట్ తప్ప పుంగనూరు ఆవు దీని క్వాలిటీ అన్నీ కూడా పక్క ఒకటే ఉంటాయి సార్.
అన్న సేమ్ ఉంటుందన్న.
అవునండి.
చూసుకోవచ్చండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేటప్పటికి ఎంత పడుతుంది అన్న మనకి?
ఇది మన ప్రైస్ వచ్చేసి మనకి 35,000 నుంచి 65,000 మధ్యలో దొరుకుతుంది. ఇప్పుడు ఈ ఆవు అయితే మనకు ప్రజెంట్ 45,000 అయితే మనకు పడుతుంది సార్.
ఓకే అన్న. 45,000 పడుతుంది అన్న.
రాజమండ్రి జగ్గంపేటలో మనకి ఎక్కడ ఏ హైదరాబాద్ కావాల్సిన సరే మనం పంపిస్తాం.
ట్రాన్స్పోర్ట్ మన నుంచి వెళ్తుంది అన్న.
ట్రాన్స్పోర్ట్ మనమే ఇస్తామండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా పంపిస్తాను.
ఓకే అన్న.
హైదరాబాద్ అయినా పర్లేదు, మన విజయవాడ అన్న గుంటూరు అన్న ఎవరికి కావాలితే వాళ్ళకి పంపిస్తాము.
ఓకే అన్న. అన్న అయితే నెంబర్ స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుందండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు. Thank you so much.